పనిచేయని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. పని చేయని వారిని పక్కన పెట్టే ఆలోచనలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే అలాంటి వారు ఉండి పార్టీకి ఉపయోగం లేదని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గేరు మార్చారు. స్పీడ్ను అందుకోకపోతే అలాంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పక్కకు పెట్టి కొత్త వారికి, సమర్థులకు అవకాశం ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిర్ణయం. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ సమరశంఖం పూరించింది. దశల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దశల వారీగా ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతున్నారు. ప్రజల్లో మంచి స్పందన వస్తోంది. ఇలాంటి సందర్భంలో నియోజకవర్గాల ఇన్ఛార్జ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీడ్ ను అందుకోకపోతే వెనుకబడతారు. పార్టీ నిర్మాణం సరిగా జరగదు, పార్టీ బలహీనంగా మారుతుంది, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోలేము అన్న నిర్ణయంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. పార్టీ కార్యక్రమాలను తూచా తప్పకుండా అమలు చేసేవారు కాకుండా మమ అనిపించే వారిని పక్కకు పెట్టాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అలాంటి వారి వల్ల పార్టీ బలోపేతం కాదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. కాబట్టి వారిని పక్కన పెట్టి సమర్థులైనటువంటి వారికి, యాక్టివ్గా ఉన్న వారికి నియోజకవర్గాల ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించడం ద్వారా పార్టీ బలోపేతం అవుతుంది, నిర్మాణాత్మకంగా పార్టీ బలంగా మారుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఆ దిశగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక రూపొందిస్తున్నారు. నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే చాలా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అంతర్గత టీంల ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఆ సమాచారాన్ని జిల్లా అధ్యక్షులు పంపించే సమాచారాన్ని బేరీజు వేసుకుంటున్నారు. రెండింటిని సరి చూసుకొని రెండు సరిగా ఉంటే సరి, లేదంటే ఏమాత్రం తేడా వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలకు క్లాస్ పీకుతున్నారు. ఇలాగే ఉంటే కష్టమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నారు. మారిన నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అవకాశం ఇస్తున్నారు. మారకుండా అలాగే ఉన్న వారిని పక్కకు తప్పించే ప్రయత్నం చేస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక భవిష్యత్ వ్యూహమే ప్రధాన కారణమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి నుంచే నియోజకవర్గాల ఇన్ఛార్జీలు సమర్థంగా పనిచేయగలిగితే, పార్టీ కార్యక్రమాలు నిర్వహించగలిగితే, ప్రజల్లోకి ప్రభుత్వం పైన వ్యతిరేకమైనటువంటి గొంతుకను తీసుకువెళ్ళగలిగితేనే పార్టీ బలపడుతుంది, నిర్మాణాత్మకంగా పార్టీ పుంజుకుంటుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకోసమే నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అదే సమయంలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పార్టీ సమావేశాలు నిర్వహించడంతో పాటు, పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు బూత్ లెవెల్ కమిటీల నియామకాలు కూడా అనుకున్న టైంలో పూర్తి చేయాలి. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వారిని పక్కకు తప్పించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఎందుకంటే పార్టీ నిర్మాణాత్మకంగా బలపడాలంటే బూత్ లెవెల్ కమిటీల నియామకం చాలా ముఖ్యం. ఆ కమిటీల నియామకం పూర్తి కాకుండా ఆ కమిటీలో సమర్థమైనటువంటి నాయకుల్ని నియమించకపోవడం కారణంగా పార్టీ బలహీనంగా మారుతుంది. కాబట్టి బూత్ లెవెల్ కమిటీల నియామకం, అందులోను సమర్థమైనటువంటి నాయకత్వాన్ని తెర మీదకి తీసుకురావడం, అలాంటి వారికి అవకాశం కల్పించడం ద్వారా వారు కష్టపడి పనిచేస్తారు, పార్టీ నిర్మాణాత్మకంగా బలంగా మారుతుంది, వచ్చే ఎన్నికల్లో బలంగా పోరాడగలుగుతుంది అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఆ ఆలోచన తగ్గట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం రూపొందిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలను కొనసాగిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా లేని వారిని పక్కకు తప్పించి కొత్త వారిని, సమర్థులైన వారిని ఆ స్థానంలో అవకాశం కల్పిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. జగన్మోహన్ రెడ్డి ఆలోచన మేరకు పనిచేయని వారిని పక్కకు తప్పిస్తున్నారు, కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. ఓవరాల్ గా పార్టీని నిర్మాణాత్మకంగా బలోపేతం చేయడమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఒకవైపు ప్రజా సమస్యలపైన పోరాడుతూనే మరోవైపు పార్టీ నిర్మాణం విషయంలో మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నారు, కీలకంగా వ్యవహరిస్తున్నారు. గతానికి భిన్నంగా ఈసారి కార్యకర్తలకే ప్రథమ ప్రాధాన్యం అంటూ కార్యకర్తల సెంట్రిక్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం నడపబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అందుకొని ఆ దారిలో పయనిస్తున్నటువంటి వారికి మరీ అవకాశం ఇస్తున్నారు. ఎవరైతే పార్టీ కార్యక్రమాలు మమా నిర్వహిస్తూ పార్టీకి అంటి ముట్టినట్టు వ్యవహరిస్తూ పార్టీ విషయంలో అలసత్వం వహిస్తున్నారో, కార్యకర్తల విషయంలో పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారో అలాంటి వారిని పక్కకు తప్పించే ప్రయత్నాలు మొదలయ్యే ఆ దిశగా కసరత్తు జరుగుతోంది. కొత్త వారికి అవకాశం కల్పించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్టు రాజకీయ వర్గాల్లో కీలక చర్చ జరుగుతోంది.